వంటగదిలో ఈ రెండు వస్తువులు వెలిగిస్తే ఇంట్లో ఎప్పుడూ ధనానికి కొరత ఉండదు. అమ్మ లక్ష్మీదేవి కృప, కరుణ, కటాక్షాలు ఎప్పుడు మన పైన ఉంటుంది. పదండి తెలుసుకుందాం అవేంటో. అంతకంటే ముందు ఎవరైతే కామెంట్లో జై లక్ష్మి అని ఐదు సార్లు రాస్తారో, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ సుఖ సమృద్ధి, ధనం, వైభవానికి కొరత లేకుండా చూడమ్మా. రాత్రి కిచెన్ పని అంతా పూర్తి అయిన తర్వాత ఒక వెండి గిన్నె తీసుకోవాలి. వెండి గిన్నె లేకపోతే మామూలు గిన్నె అయినా పర్వాలేదు, కానీ విరిగిపోయి నలిగిపోయి చొట్టవి గుడ్డివి ఏంటి లేకుండా మంచి గిన్నె తీసుకుని అందులో కిచెన్ అంతా శుభ్రం చేసిన తర్వాత గిన్నె తీసుకుని ప్రతిరోజు రాత్రి కర్పూరం, రెండు లవంగాలు వెలిగించి ఈ రెండు ధూపంలా మనం ధూపం వేస్తాం కదా, అలాగా ప్రతిరోజు ఇలా చేసి వదిలేయాలి. ఇలా ప్రతిరోజు చేయటం వల్ల మీ ధనానికి ఎప్పుడూ కొరత ఉండదు. ఇంట్లో ధన ధాన్యాలు, సుఖ సౌఖ్యాలు ఆ మహాలక్ష్మి ఎప్పుడూ లోటు లేకుండా చూస్తుంది.